అసలు మా ఇంట్లో సగం దరిద్రాలకు కారణం ఇదే అంటూ దీపను చూసి పారిజాతం జ్యోత్స్నలు మండిపడుతుంటారు. ఇది అడుగుపెట్టినప్పటి నుంచి ఏదో ఒక గొడవ. సుమిత్రకు ఇలా అవ్వడానికి కూడా దీపే కారణం. ముందు దీన్ని ఇక్కడి నుంచి గెంటేయాలని పారిజాతం జ్యోత్స్నలు అంటూ ఉంటారు. నీకేమైంది దీప, ఇంత ఓవరాక్షన్ ఎందుకు చేస్తున్నావు? మా అమ్మకి ఏదో జబ్బు వస్తే నీ కన్నతల్లికి వచ్చినట్లు అలా గుక్కపట్టి ఏడవడం ఏమిటి? నీ ఏడుపు చూసి లోపల డాక్టర్ కూడా నువ్వే సుమిత్ర కూతురువని అనుకుంటున్నారని పారిజాతం దీపని అంటూ ఉంటుంది. అనుకుంటే తప్పేంటి అని దీప తిరిగి ప్రశ్నించడంతో పారిజాతం జ్యోత్స్నలు షాక్ అవుతారు. అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే అనుకుంటే తప్పేంటి అంటావు? ఈ ఇంటి పేరుతో కానీ ఈ ఇంటి రక్తంతో కానీ నీకేమైనా సంబంధం ఉందా? విసిరేసిన విస్తరాకు లాంటి అనాథవి నువ్వి. మా ఫ్యామిలీకి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని దీపకు జ్యోత్స్న వార్నింగ్ ఇస్తుంది. ఉండకపోతే ఏం చేస్తావు అంటూ జ్యోత్స్నపై తిరగబడుతుంది దీప. నువ్వు కూతురివి కదా జ్యోత్స్న. సుమిత్రమ్మ గారు ఎన్ని రోజుల నుండి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారో నీకు తెలుసా? తను నడవలేక ఇబ్బంది పడుతున్నా, కళ్ళు తిరుగుతున్నా కన్న కూతురు అయ్యుండి ఏ రోజైనా గమనించావా? ఏ రోజైనా పట్టించుకున్నావా అంటూ జ్యోత్స్న తీరును దీప ఎండగడుతుంది. నేను అడుగుతానో లేదో నీకు అనవసరం, అది మా ఇద్దరి మధ్య విషయం, మధ్యలో నీకేంటి సంబంధం అని దీపను అంటుంది జ్యోత్స్న. పారిజాత్యం మధ్యలో దూరి, చూడు దీప, మాటలు జాగ్రత్త. మా ఇంటికి దరిద్రం మొదలైంది నీ వల్లే. నీ కారణంగానే సుమిత్ర గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడు, ఏకంగా తన ప్రాణాలే పోయే పరిస్థితి వచ్చింది. ఆవిడ పైకే పోతుందని డాక్టర్లు చెప్తుంటే ఇంకా ఇక్కడే నిలబడి వాగుతున్నావా అంటూ దీపపై మండిపడుతుంది. దాంతో దీప కోపంగా, పారిజాతం గారు, ఇప్పటి వరకు నన్ను ఏమన్నా భరించాను, కానీ సుమిత్రమ్మ గారి చావు గురించి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఆమెకు ఏమీ కాదు, తన ప్రాణాలు పోతాయని మరోసారి ఆ నోటితో అన్నారంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. ఆమె నా తల్లి కంటే ఎక్కువ. ఆవిడ గురించి అశుభం పలికే హక్కు మీకు కూడా లేదంటూ దీప కోపంతో ఊగిపోతూ ఉంటుంది.
Thank you so much for watching.